పాపమ్మ, ఆహా పల్లెరుగాయల పాపమ్మో పోదంపాయే జాతరకు. ఆ పల్లెరుగాయల పాపమ్మో పోదంపాయే జాతరకు.
పోతానన్న మరి సిగరెట్ పోతా పోతా పోతా
ఆ ఏడు పాయల, అరే ఏడు పాయల, ఏడు పాయల దుర్గమ్మకు ఎండలు కొయ్యాలి, కోరిన కోరిక కోరాలి, కోరిన కోరిక కోరాలి, అమ్మ కోరిక తీర్చాలి.
పోతా సిగరెట్
చిక్కుడు గాయల ఆ చెవులకు కమ్మలు, చెవులకు కమ్మలు, ముక్కుకు ముక్కెర, నీకు ముక్కుకు ముక్కెర, ముక్కుకు ముక్కెర, అడిగినవన్నీ నీకు ఇప్పిస్తారా పాపమ్మ, జాతర మాయ సీతమ్మ. చిక్కుడు గాయల సీతమ్మ,
పాపమ్మ అల్లరి గాయల పాపమ్మ పాపమ్మ జాతరకు.
చిక్కుడు గాయల సీతమ్మ, పల్లెరు గాయల పాపమ్మ, పల్లెరు గాయల పాపమ్మ, పోదమ్మ ఏ జాతరకు.
చిక్కుడు గాయల సీతమ్మ పల్లరి గాయల పాపమ్మ అల్లరి గాయల పాపమ్మ జాతరకు.
మళ్ళీ వచ్చారు ఎందుకు అనుకుంటారు, కానీ
ఒక్క నిమిషం కట్ చేయి.
విషయం ఏంటంటే నిన్న ఎవరు సరిగా వినలేదంట. మా సార్ వాళ్ళు ఎడ్యుకేషన్కి వచ్చిర్రు, మళ్ళీ మేము సరిగా చెప్పలేదంట, మీరు వినలేదంట. అంటే గవర్నమెంట్ వాళ్ళు మా మీద ఏంది మళ్ళీ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, HIV ఏ విధంగా వస్తుంది, దాని పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నదాన్ని నిన్న కూడా చెప్పినాం. మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే దయచేసి ప్రతి ఒక్కరూ ఈ HIV లేని సమాజాన్ని తీర్చిదిద్దాలనే ఒక కార్యక్రమం ఉద్దేశం కాబట్టి అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, HIV 4 రకాలుగా వస్తుంది. సురక్షితం కానటువంటి లైంగిక సంపర్కం వల్ల, భర్త భార్యతో కాకుండా, భార్య భర్తతో కాకుండా, యువతి యువకులు ఎవరైనా సరే, వీరు ఎవరైనా సరే ఇరువురు అక్రమ సంబంధం పెట్టుకున్నట్లయితే, ఒకవేళ ఎవరికైనా ఒకరికి పురుషులకి కానీ స్త్రీకి కానీ HIV ఉంటే మనకు వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు తప్పు చేయకూడదు, అసలు తప్పే చేయకూడదు. తప్పు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా తప్పనిసరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కాండోమ్ వాడాలి. మనం ఎండకు బయటకు వెళ్తున్నాం, వానకు బయటకు వెళ్తున్నాం, గొడుగు పెట్టుకుంటున్నాం. ఎందుకు పెట్టుకుంటున్నాం? వానకు తడవకుండా. అదేవిధంగా కాళ్ళకు చెప్పులు వేసుకుంటున్నాం, ఎండకు ప్లస్ ముళ్ళు కుచ్చుకోకుండా. కాబట్టి అది కూడా శాశ్వతం అని చెప్పలేము, తప్పు చేయవద్దు. ఒకవేళ చేయవలసిన పరిస్థితి వస్తే తప్పనిసరి ఖచ్చితంగా కాండోమ్ వాడాలి. 2, మనకి ఇక్కడ నుంచి ఏదో మనందరం భవన కార్మికులం, అన్ని పనులు చేస్తుంటాం, కింద పడతాం, లేకపోతే ఆటో మీద పోతుంటే దెబ్బలు తాకుతాయి. అలాంటప్పుడు నా చిన్నాన్న కొడుకు, పెద్దనాన్న కొడుకు, నా పెద్దమ్మ బిడ్డ రక్త సంబంధాలు కలుపుకొని రక్తాన్ని ఎక్కించుకున్నట్లయితే మనకు రక్తం ఇచ్చిన వ్యక్తికి HIV ఉంటే మనకు వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు గవర్నమెంట్ చేత గుర్తింపు పొందిన బ్లడ్ బ్యాంకుల ద్వారా మాత్రమే రక్తాన్ని ఇవ్వాలి, తీసుకోవాలి. ఈ రక్తంలో ఎలాంటి వ్యాధి లేదు అని నిర్ధారణ చేసిన రక్తాన్ని మాత్రమే ఇవ్వాలి, తీసుకోవాలి. 3 సూదులు, సిరంజులు. ఒకరికి ఇచ్చిన సూది ఒకరికి ఇచ్చిన బ్లేడ్ కానీ తిరిగి మళ్ళీ వాడకూడదు. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ కాలంలో యువత ఏం చేస్తారు, మనమందరం ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించి మన కొడుకులను బడికి పంపిస్తున్నాం. వాళ్ళు తప్పుదోవన బట్టి మద్యానికి, డ్రగ్స్కు అలవాటు పడి వాళ్ళు ఏం చేస్తారు, తాగుడుకు బానిసలై ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడి శృంగారం చేయడం, అంతేకాకుండా ఒకరికి ఇచ్చిన సూది ఇంకొకరికి ఇచ్చుకోవడం, ఇలాంటివి చేయడం జరుగుతుంది. కాబట్టి తద్వారా కూడా వచ్చే అవకాశం ఉంది. 4, తల్లి నుంచి బిడ్డకు గర్భం దాల్చిన స్త్రీ ప్రతి ఒక్కరూ అన్ని టెస్టులతో పాటు HIV test కూడా చేయించుకోవాలి. చేస్తారు ఖచ్చితంగా. ఆ తల్లికి HIV ఉందని నిర్ధారణ అయితే తల్లి నుంచి బిడ్డకు రాకుండా నెవరేపిన్ అనే మందిచ్చి గవర్నమెంట్ వారు కాపాడుతున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మనము తప్పు చేయొద్దు. చేయవలసిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా కండోం వాడాలి. అందుకే రక్షణ లేని సెక్సు రఘుమల్లేలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లేలో రామ.
రక్షణ లేని సెక్స్ రఘుమల్లెలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లెలో రామ.
రక్షణ లేని సెక్సు రఘుమల్లేలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లేలో రామ.
రక్షణ లేని సెక్స్ రఘుమల్లెలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లెలో రామ.
ఆలకించి మీరు రఘుమల్లేలో రామ కండోము వాడండి రఘుమల్లేలో రామ.
ఆలకించి మీరు రఘుమల్లెలో రామ కండోము వాడండి రఘుమల్లెలో రామ.
కండోము వాడండి రఘుమల్లేలో రామ ఆరోగ్యంగా ఉండండి రఘుమల్లేలో రామ.
ఆరోగ్యంగా ఉండండి రఘుమల్లెలో రామ కండోము వాడండి రఘుమల్లెలో రామ.
రక్షణ లేని సెక్సు రఘుమల్లేలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లేలో రామ.
రక్షణ లేని సెక్స్ రఘుమల్లెలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లెలో రామ.
మనకు వివాహం ముందున తెలిసిన వారేనంటూ ఎవరు పడితే వాళ్ళు మా వాళ్ళే, మా మరదలే, మా వాళ్ళని ఎవరైనా సరే తప్పు చేయొద్దు.
గణేష్
తప్పు చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కండోం వాడాలి ముఖ్యంగా.
జీబీఎస్ లో వీడియోస్ వస్తుంది రాదా? జీబీఎస్ లో వీడియోస్ ఆన్ చేసి
కాబట్టి అందరూ తప్పుదోన పట్టకుండా జాగ్రత్త వహించాలని కోరుకుంటూ, ఓ వయసు పోరగా ఓ వయసు పోరగా కాలం విలువ గొప్పని ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా.
ఆగు ఒక్క నిమిషం. ఫోటోలు అయిపోయినాయా? వీడియో ఎట్లా తీసావు? ఆయన తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ, అదేవిధంగా న్యాకో జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ ఆదేశాల మేరకు మరి ఇక్కడ HIV AIDS పై అవగాహన కల్పించడం జరుగుతుంది.
ఇది అయిపోదు, నేను రామాయణం అడగతాడు.
కాబట్టి మరి ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో పాల్గొని మరి తెలియని విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి
ఆ ఫ్లెక్స్ పడతావు కూర్చుంట్రా.
అలా అవుపియాలి ఫోటోలలో అవుతుంది.
HIV నాటువంటి లైంగిక సంబంధాలు అంటే భర్త భార్యతో కాకుండా, భార్య భర్తతో కాకుండా మరి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఈ HIV వస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మరి ఒకే భర్త ఒకే భార్య అన్న నినాదంతో పాటించినట్లయితే మనకి HIV మనకు దరిదాపులో ఉండదండి. కాబట్టి రక్షణ లేని సెక్స్ రఘుమల్లెలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లెలో రామ.
రక్షణ లేని సెక్సు రఘు మల్లేలో రామ చేయొద్దు ఓరన్న రఘు మల్లేలో రామ.
రక్షణ లేని సెక్స్ రఘుమల్లెలో రామ చేయొద్దు ఓరన్న రఘుమల్లెలో రామ.
రక్షణ లేని సెక్సు రఘు మల్లేలో రామ చేయొద్దు ఓరన్న రఘు మల్లే. ఒక నిమిషం వీడియో తీయ, ఈయన వాడే పాట మాత్రమే వీడియో తీయ ఒక్క నిమిషం.
ఆలకించి మీరు రఘుమల్లెలో రామ కండోము వాడండి రఘుమల్లెలో రామ.
హలో,
మనం భవన కార్మికులం కాబట్టి మరి పనిచేసే సమయంలో మనకు దెబ్బలు తగిలినా కానీ, ఉదాహరణకి ఎక్కడో దూర ప్రయాణం చేస్తుంటాం.
ఇప్పుడే ఖరాబ్ అయింది అది, ఈ బాగా కింద పడ్డది.
అలాంటి సమయంలో మనకు రక్తం పోతుంటది. కాబట్టి మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మరి మన ఇంట్లో మన చిన్నాన్నదో, మన నాన్నదో, మన అమ్మదో, తమ్ముందో అని చెప్పేసి ఎక్కిస్తుంటాం.
ఏరా.
అలా ఎక్కియకూడదండి. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు. కాబట్టి అదే విధంగా ఎవరి శరీరాల్లో ఎలాంటి రోగాలు ఉంటాయో తెలియదు. కాబట్టి మరి HIV లేదు అని నిర్ధారణ చేసిన రక్తాన్ని మాత్రం ఎక్కించినట్లయితే మరి రక్త మార్పిడి ద్వారా కూడా HIV రాకుండా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా సూదులు, సిరంజులు మమ్మల్ని ఆనందింపజేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతుంటే కార్యక్రమం ముగిస్తున్నాం. జై హింద్.